హరి ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. Shri Kalaradhana Bharatanatyam dance academy twelfth anniversary సందర్భంగా శ్రీ లలితా సహస్రనామ స్తోత్ర పారాయణం మొట్టమొదటిసారిగా వరల్డ్లో జరుగుతున్నది. అది మన రాయదుర్గంలో Nobel world record Lalitha Sahasranama పారాయణం మరియు ట్వెల్త్ యానివర్సరీ మా భరతనాట్య ప్రోగ్రాం జరుగుతున్నది. ప్రోగ్రాం ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు అన్ని రికార్డ్స్ అయింది, సంగీతం, నాట్యం, ఇన్స్ట్రుమెంట్ది. కానీ ఇదివరకు లలితా సహస్రనామ అనే పారాయణం ఇంతవరకు ఎక్కడ జరగలేదు. అందుకే మనం ఆలోచించి ఏం చేసామంటే, కొద్ది థౌజండ్ మెంబర్స్ వరకు మనం చేసుకుందామని అనుకున్నాము. కానీ ఇప్పుడు hundred and fifty two hundred and fifty వరకు మాకు లలితా సహస్రం పారాయణకి నియమించారు. ఇది మొట్టమొదటిసారిగా అంతర్రాష్ట్రీయ స్థాయిలో జరుగుతున్నది. ఇంకొకటి ఏంటంటే, ఇది మన రాయదుర్గంలో జరుగుతున్నది. ఇది గొప్ప విషయము. అందుకే ఈ ప్రెస్ మీటింగ్ పిలిచిన ఉద్దేశం ఏంటంటే, ఇది ఎక్కడ జరగలేని ఒక ఈ వరల్డ్ రికార్డు మన రాయదుర్గంలో చేస్తున్నాము. ఇది అందరికీ ఈ విషయం అందించాలి, ఇది అందరూ సద్వినియోగం చేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు మీకు తెలుసు, గిన్నీస్ వరల్డ్ రికార్డు ఏదేదో చాలా రికార్డ్స్ అయింది, కానీ ఈ లలితా సహస్రం ఇంతవరకు అవ్వలేదు. అది అవుతున్న మొట్టమొదటి ఈ రాయదుర్గంలో. కాబట్టి ఇది అందరికీ గమనకి అంటే రావాలని ఈ ప్రెస్ మీటింగ్ పిలిచాము. ఈ ట్వెల్త్ యానివర్సరీ సందర్భంగా మన లలితా సహస్రం వరల్డ్ రికార్డు చేస్తున్నాము సార్.
ఎంతమంది వస్తారు మేడం? ఎంతమంది?
సార్, ఈ వరల్డ్ వరల్డ్ రికార్డ్కి ఇప్పుడు వన్ ఫిఫ్టీ మెంబర్స్ పార్టిసిపేట్ చేస్తున్నారు లేడీస్. ఈ లేడీస్ కూడా రాయదుర్గం, మల్కాల్మూరు, బెంగళూరు, అనంతపూరు, కణేకల్లు, కర్నూలు ఇన్ని చోట్ల నుంచి అందరూ లేడీస్ వస్తున్నారు సార్. ఈ కార్యక్రమం morning ten o'clock start అవుతుంది. మరి చెన్నై నుంచి నోబెల్ వరల్డ్ రికార్డ్ వాళ్ళు కూడా టూ మెంబర్స్ వస్తున్నారు. ఆ రోజు ఈ పారాయణం అయిన తర్వాత వాళ్ళ స్టేజ్ మీదకి వరల్డ్ రికార్డ్ అనౌన్స్మెంట్ చేస్తారు సార్. మరి నూట ఎనిమిది ఛానల్లో కూడా వాళ్ళు కూడా ఇది అంత చోట్ల ప్రకటన చేస్తున్నారు సార్.
మీ పేరు, సంస్థ పేరు చెప్పండి.
సార్, నా పేరు జ్యోతి నాగేష్, విదుషి జ్యోతి నాగేష్. నేను భరతనాట్య Kalaradhana Bharatanatyam dance academy dance teacher, Rayadurgam and Molakalmuru sir. Twelve years నుంచి ఇక్కడ డాన్స్ నేర్పిస్తున్నాను. కాకుండా మనము ఇండియాలో అన్ని స్టేటు, తమిళనాడు, కర్ణాటక, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, గోవా, మహారాష్ట్ర, లాస్ట్ ఇయర్ జరిగిన రామ రామ ప్రతిష్టాపన జరిగిన అక్కడ కూడా యూపీలో కూడా మన ప్రోగ్రాం జరిగింది, మహారాష్ట్రలో కూడా జరిగింది. మా మా డాన్స్ క్లాస్ తరపున every year junior, senior, Vidvat exam, government exam జరుగుతూ ఉన్నది సార్.
చీఫ్ గెస్ట్ ఎవరైనా వస్తున్నారు మేడం?
చీఫ్ గెస్ట్ సార్ గౌరవనీయమైన కాలవ శ్రీనివాస్ సార్ గారిని పిలుస్తున్నాము ఇనాగ్రేషన్కి. మరి నాకు నృత్యం నేర్పించిన అల్లాబక్ష్ ఎం అల్లాబక్ష్ సార్ వస్తున్నారు హొస్పేట నుంచి. మరి government of bureau pan Patel sir, మరి బెంగళూరు నుంచి సంగీత విద్వాంసులు, మరి స్పిరిచువల్ అడ్వైజర్స్, ఇంకా ఫిల్మ్ ఆర్టిస్టులు, ఇంకా చాలా మందులు వస్తున్నారు సార్ ప్రోగ్రామ్కి.
గురువుల
ఈ సాన్నిధ్యానికి రామూర్తి సార్ సాన్నిధ్యం తీసుకుంటున్నారు. విప్రమలే నరసింహస్వామి టెంపుల్ దేవస్థాన పీఠాధిపతులు రామ్మూర్తి స్వామి గారు.
ఈ ప్లేస్ ఎక్కడ మేడం? ఎక్కడ జరుగుతుంది?
ఇక్కడే చిందనూరు కళ్యాణ మంటపంలో మా ప్రోగ్రాం జరుగుతుంది సార్.